Praise the Lord. Yesayya నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో మరి దేవుని వాక్యాలు వింటున్న ప్రియమైన దేవుని బిడ్డలారా, Yesayya Krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికి వందనాలు. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? చూస్తూ చూస్తూ ఉండగానే మరి దినాలు అలాగా దొర్లిపోతా ఉన్నాయి కదండి. మరి నూతన దినాలు మరి వస్తూ ఉన్నాయి, కానీ దేవుని కృపలో మాత్రం ఎప్పుడు కూడా నవనూతనమే కదండి. ఈ యొక్క నూతన దినాన్ని చూసే భాగ్యాన్ని దేవుడు మనకందరికీ దయచేసినందుకే రెండు చేతులెత్తి ఈ ఉదయకాల సమయంలో అరుణోదయ ప్రార్థనలో స్తోత్రం చెల్లిద్దామండి. స్తోత్రం అయ్యా తండ్రి, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయాన్ని బట్టి వందనాలయ్యా తండ్రి, నీ కృపను మాకు అనుగ్రహించి ప్రభువా సజీవ లెక్కలో మమ్మల్ని చేర్చినందుకై స్తోత్రం, స్తోత్రము నాయన, స్తోత్రం, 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 స్తోత్రం. నీ కృప చేతనే మమ్మల్ని బ్రతికించినందుకై స్తోత్రం, స్తోత్రము తండ్రి, స్తోత్రం అయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినమంతా దేవుని మహాకృప మనందరికి తోడై నడిపించినట్లుగా స్తోత్రం చెల్లిద్దామండి. అందరం అందరం స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు మరి ఉద్యోగం వెళ్తున్నటువంటి బిడ్డలు బట్టి, వ్యాపారాల నిమిత్తం వెళ్తున్నటువంటి బిడ్డలు బట్టి, ఆయా పనుల నిమిత్తం ఆయా ప్రాంతాలు వెళ్తున్నటువంటి బిడ్డలకు దేవుడు క్షేమకరమైన ప్రయాణాన్ని దయచేసి ఉదయం మొదలుకొని రాత్రి వరకు మరి దేవుని కాపుదల అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు మరి తలపెడుతున్నటువంటి ప్రతి కార్యాలు, శుభకార్యాలన్నీ కూడా మరి దేవుడు సఫలము చేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈరోజు మరి 10వ తరగతి పిల్లలు, మరి 10th class పిల్లలు ఎగ్జామ్స్ రాయబోతున్నారండి. నిన్న నుండి మరి తెలంగాణ ప్రాంతంలో ఎగ్జామ్స్ మొదలయ్యాయి. మరి బిడ్డలందరికీ మరి దాదాపుగా 5 లక్షల మంది పిల్లలు మరి తెలంగాణ ప్రాంతంలో మరి బిడ్డలు ఎగ్జామ్ రాయబోతున్నారు. కాబట్టి మరి ఈరోజు బిడ్డలు రాస్తున్నటువంటి ఎగ్జామ్ అంతట్లో దేవుడు సమయోచితమైన జ్ఞానమును, ప్రజ్ఞ వివేకం కలిగిన జ్ఞానమును దేవుడు అనుగ్రహించి ప్రతి క్వశ్చన్కి చక్కగా ఆన్సర్ రాసే కృపను దేవుడు అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెల్లిద్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే ఈరోజు మరి పుట్టినరోజులే కానీ మరి పెళ్లి రోజులు చేసుకుంటున్నటువంటి బిడ్డలందరిని బట్టి మరి దేవుడికి మరి వారికి దేవుడు మంచి ఆరోగ్యం అనుగ్రహించి, అలాగే ఈ సంవత్సరం అంతా కూడా తన దయా కిరీటమును అనుగ్రహించి మరి విజయోత్సవాలతో బిడ్డలను ఊరేగించినట్లుగా దేవునికి సాక్ష్యముగా ఉండునట్లుగా మరి స్తోత్రాలు చెల్లిద్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే Yesayya Krupa Paricharyalu బట్టి స్తోత్రం చెల్లిద్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. మన దేశము, మన రాష్ట్రము, మన ప్రాంతము, అలాగే మరి మన దేశ అధికారుల కొరకు, నాయకుల కొరకు, అందరి కొరకు రెండు చేతులు ఎత్తి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. దైవ సేవకులను బట్టి, పరిచర్యలను బట్టి, సంఘాలను బట్టి, సంఘ బిడ్డలందరిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. అరుణోదయ దర్శనమిచ్చి ఆవేదనలు తొలగించితివి. అరుణోదయ దర్శనమిచ్చి ఆవేదనలు తొలగించితివి. అమృత జల్లులు కురిపించే ఆనంద గానాలు పాడుచునే కలిగియుందునే నీ దైవత్వమే. నాలోన అనువనువున నీవని, నీలోన నన్ను దాచినది శాశ్వతమైన కృపయేనని. యేసయ్యా నీ అపురూపమైన ప్రతిరూపమునై ఆరాధించెదను. యేసయ్యా నీ అపురూపమైన ప్రతిరూపమునై ఆరాధించెదను.
నాలోన అనువనువున నీవని. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. సరండి, మరి ఈ దినానికి dailybread కార్యక్రమంలో మరి దేవుడు ఉదయకాల సమయంలో అరుణోదయ ప్రార్థనలు మనకి ఇచ్చినటువంటి వాక్య భాగం చదువుకుందామండి. మరి ఈరోజు శనివారం కాబట్టి మందిరంలో ఉపవాస ప్రార్థన ఉంటుంది. ఉదయం 11 గంటల నుండి అండి లైవ్ కూడా వస్తుంది. అయితే లైవ్ చూస్తూ మరి కాలక్షేపం చేయకూడదు. తప్పకుండా అందుబాటులో ఉన్న బిడ్డలందరూ కూడా, ఆరోగ్యం మంచి ఉన్న బిడ్డలందరూ కూడా మందిరంలో కనబడాలండి. లైవ్ ఎవరికంటే చేతకాని వారికి, రాలేని వారికి, దూర ప్రాంతంలో ఉన్న వారికి మాత్రమే మరి లైవ్ పెట్టబడింది. కాబట్టి ప్రేమైన దేవుని బిడ్డలారా, ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. అలాగే సాయంకాలం సిద్ధపాటు కూడిక కూడా ఉంటుందండి. మరి ఎవరైతే పరిశుద్ధాత్మను పొందుకోలేదో మరి బిడ్డలందరూ కూడా సాయంకాలమున మరి చక్కటి అవకాశం దేవుని సన్నిధిలో మరి పరిశుద్ధాత్మతో మరి పరిశుద్ధాత్మను పొందుకొని మరి చక్కగా దేవుని ఆరాధించే ఒక మంచి సమయాన్ని దేవుడు మనకు అనుగ్రహించారు. కాబట్టి సాయంకాలం కూడా ప్రార్థన ఉంటుంది కాబట్టి రండి. అలాగే ఉదయకాలపు ఆదివారపు ఆరాధన ఉదయం 10 గంటలకండి. మరి సమయాన్ని గుర్తుపెట్టుకోండి. మరి మీకు తెలిసిన వారికి, మీ స్నేహితులకు తప్పకుండా ఈ యొక్క మరి అడ్రస్ జవహర్ నగర్ అండి, జవహర్ నగర్ సిఆర్పిఎఫ్ అరుంధతి నగర్ అండి మా ప్రాంతం పేరు. మీకు తెలిసిన వారి యొక్క చుట్టూతో ఉన్నట్లయితే తెలియచేయండి. మరి అలాగే ఎవరైతే మొట్టమొదట ఈ రోజే ఈ ఛానల్ Yesayya Krupa Paricharyalu channel చూస్తున్నారు ప్రియబిడ్డలారా, మరి ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనండి. తెలిసిన వారికి లింకులు షేర్ చేయండి. అలాగే ప్రార్థన రిక్వెస్టులు మరి ఉన్నట్లయితే తప్పకుండా మరి ప్రార్థన రిక్వెస్టులు మీరు పెట్టండి, మేము మీ కొరకు ప్రార్థన చేస్తామండి. అలాగే పరిచర్య కొరకు మరి ప్రార్థించండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే సహకరించండి. సరే అండి, మంచిది. వాక్యంలోనికి వెళ్ళిపోదాం. సామెతలు గ్రంథము 16వ అధ్యాయము 3వ వచనం చదువుతున్నానండి. సామెతలు 16:3. నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. నీ పనుల భారము యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. మన పనులు ఎన్నెన్నో భారాలు, పనులు, ఒత్తిడులు కదండి, ఎన్నెన్నో భారాలు ఉంటాయి. అవన్నీ కూడా మనమే మోసుకొని బాధపడుతూ దిగులు పడుతూ ఉంటే చింత ఎక్కువైపోతుంది. చింత రావడం బట్టి ఏమవుతుందండి, అనారోగ్య సమస్యలు వస్తాయి కదండి. చింత చాలా డేంజర్. చింత వల్లనే ఎన్నెన్నో మరి అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. మనమే మనమే చింతించుకుంటూ మనమే మనమే భారాలంతా మోసుకుంటూ ఉన్నట్లయితే లాభం ఏమీ లేదు ప్రేమైన దేవుని బిడ్డలారా. మరి దేవుడు మాకు ఏం సెలవిస్తుందంటే, మీ పనుల భారము యెహోవా మీద నుంచుము, ఆయన మీ ఉద్దేశాలన్నీ కూడా సఫలము చేయును. చూడండి, మరి పరిశుద్ధ గ్రంథంలో మరి దావీదు ఉన్నాడండి. దావీదు కూడా మరి ఎన్నెన్నో ఇబ్బందుల గుండా, సమస్యల గుండా, భారాల గుండా ఆయన వెళ్ళినప్పుడు మరి రెండు మాటలు చదివినిపిస్తానండి. వెళ్ళినప్పుడు మరి ఎంత దేవుడు అద్భుత రీతిగా మరి తనకి సహాయం చేశాడంటే చూడండి, సమూయేలు 2వ గ్రంథము 5:10లో నేను చదువుతున్నాను చూడండి. సమూయేలు 2వ గ్రంథము 5:10 ఇక్కడ ఏముందంటే, దావీదు అంతకంతకు వర్ధిల్లెను, సైన్యములకు అధిపతి యెహోవా అతనికి తోడుగా ఉండెను. దావీదు అంతకంతకు అంతకంతకు అభివృద్ధి పొందాడంటే కారణం ఏంటో తెలుసా అండి? దేవుడి పైన ఆధారపడ్డాడండి దావీదు. ఎన్నో సమస్యలు వచ్చాయి, ఎంతో మంది లెగిసారు, శత్రువులు సొంత వారే అమ్మాయినిచ్చినటువంటి మామ కూడా చంపడానికి, మరి సౌలు చంపడానికి మరి చూసినప్పుడు దేవుడి మీద ఆధారపడ్డాడండి. తన ఉద్దేశాలు, తన ప్రార్థన విజ్ఞాపములన్నీ కూడా దేవునికి చెప్పినప్పుడు దేవుడు మరి ఆ యొక్క మరి ప్రార్థన ఆలకించి ఆయన ఉద్దేశాలన్నీ కూడా సఫలం చేశాడండి. అందుకే ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా విజయం విజయం వెంటాడుతా ఉంది దావీదుకి. ఇంకొక వాక్యం కూడా చదువుతానండి, ఇదే సామెతలు 2వ గ్రంథం 8వ అధ్యాయము 6వ వచనం కూడా చక్కటి మాటలు ఉంటాయి చూడండి. దావీదు ఎక్కడికి పోయినను యెహోవా అతనిని కాపాడుచుండని. ఎక్కడికి పోయినా ఏ దేశం, ఏ జనుల మీదకి పోయినా, ఫిలిష్తీయుల మీద పోయినా, లేదా వేరే దగ్గర వేరే వారి మీద వెళ్ళినా, ఎక్కడ వెళ్ళినా, ఏ శత్రు దగ్గర వెళ్ళినా మరి దేవుడు విజయం ఇస్తున్నాడంట. కారణం ఏంటో తెలుసా ప్రేమ దేవుని బిడ్డలారా? ఆయన ఉద్దేశాలన్నీ కూడా దేవుని మీద ఉంచాడు. ఆయన పనుల భారము, ఆయన చింత, ఆయన భారం అన్ని కూడా ఎవరి మీద పెట్టాడో తెలుసా? ఆయన మోసుకోలేదు, ఆయన చింతపడలేదు, ఆయన దుఃఖించలేదు. ప్రభువా ఇదిగో ఈ పలానా ప్రాంతానికి వెళ్తున్నాను యుద్ధానికి, నాకు సహాయం చేయి అన్నప్పుడు దేవుడు అద్భుత రీతిగా సహాయం చేశాడండి. ఎక్కడ వెళ్ళిన విజయమే, ఎక్కడ వెళ్ళిన ఓడిపోయిన సమస్యనే లేదండి. కారణం ఏంటో తెలుసా? ప్రతిదీ కూడా దేవుని మీద పెట్టి, ఆయన పనుల భారాన్ని దేవుని మీద పెట్టి ప్రార్థన చేయడాన్ని బట్టి, దేవుని మీద ఆధారపడ్డాన్ని బట్టి, దేవుని వైపు చూసిన విధానాన్ని బట్టి దేవుడు సహాయం చేశాడు. ఈ ఉదయకాల సమయంలో ఎన్నెన్నో భారాలు మోసుకుంటూ ఉన్నారు కదండి. ఎన్నో భారాలు, భారం లేని వారు, చింత లేని వారు, సమస్య లేని వారు, ఇబ్బందులు లేని వారు ఎవరూ లేరు. అందరికీ భారాలు ఉన్నాయి కదండి. కొంతమందికి అయ్యో పిల్లలకు వివాహాలు అవ్వలేదే అని బాధ, మరి కొంతమందికి సంతానం కలగలేదని బాధ, మరి కొంతమందికి మంచి ఉద్యోగం లేదని బాధ కదండి. ఎన్నెన్నో రకరకాల బాధలు, భారాలు కదండి. అవన్నీ కూడా మనమే మోసుకోకుండా దేవుని మీద వేయాలి. పేతురు అదే అంటారు కదండి, మీ చింత యావత్తు ఆయన పైన వేయండి, ఆయన మీ కొరకు చింతిస్తున్నారు, మీరెందుకు చింతిస్తున్నారు అని అంటున్నాడు కదండి పౌలు కూడా, పేతురు కూడా. ఇక్కడ మరి దేవుని వాక్యం కూడా అదే సెలవిస్తుంది, నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, ఆయన మీ ఉద్దేశాలన్నీ కూడా సఫలము చేయును. అది ఎంత పెద్ద మరి సమస్యనే కావచ్చు, భారమే కావచ్చు, దేవునికి అసాధ్యమైనది ఏది లేదు ప్రేమైన దేవుని బిడ్డలారా. ఆయన ఏదైనా చేయగలడు, సమస్తము చేయగలడు, సర్వము చేయగలడు. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మన పనుల భారాలన్నీ ఎవరి పైన వేయాలి? దేవుని పైన వేయాలి. ప్రార్థన చేయాలి, స్తుతించాలి, వాక్యం చదవాలి, వాక్యంలో ఆనందించాలి. అప్పుడు దేవుడే ఆయన కార్యాలన్నీ జరిగిస్తాడు. ఆమేన్. అటు కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. చిన్న ప్రార్థన చేస్తాను. స్తోత్రము తండ్రి, మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, కృపా సత్య సంపూర్ణ నీకు వందనాలయ్యా. ఉదయకాల సమయంలో తండ్రి ఇదిగో మా అందరితో శ్రేష్టమైనటువంటి మీ మాటలు వినిపించిన విధానం బట్టి వందనాలయ్యా. భక్తులు అంటున్నారు, నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, ఆయన నీ ఉద్దేశములన్నీ సఫలం చేయునని. నిజమే ప్రభు, దావీదు ఎక్కడికి వెళ్ళినా విజయమే. విజయం కారణం ఏంటంటే ఇదిగో ఆయన పనుల భారాలన్నీ నీ పైన వేశాడు, నీ పైన ఆధారపడ్డాడు, ప్రార్థించాడు. కాబట్టే ఎక్కడికి వెళ్ళినా మరి అంతకంతకు అభివృద్ధి పొందుతున్నాడు, విజయం పొందుకుంటున్నాడు, గొప్పగా ఎదుగుతూ ఉన్నాడు తండ్రి. ఇదిగో ఈ ఉదయకాల సమయంలో ప్రియ బిడ్డలు తండ్రి, ఎన్నో భారాలయ్యా, ఎన్నో ఒత్తిడులయ్యా తండ్రి, ఇదిగో ఈ రోజు నుండి నీ పైన వేసి ప్రార్థన చేస్తూ ఉండగా ప్రతి సమస్య, ప్రతి నాయన ఇబ్బంది, ప్రతి భారము, ప్రతి సులువ పెట్టే ప్రతి సమస్య యేసు నామములో కొట్టివేయబడునుగాక, తొలగింపబడునుగాక. ఇప్పుడే హృదయాలలో నెమ్మది, సమాధానము, శాంతి కలుగునుగాక, ఆనందము కలుగునుగాక. యేసయ్యా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఈ మాటల చేత ప్రతి ఒక్కరిని ఆయన మీరు బలపరిచినందుకు స్తోత్రాలు. యేసు నామమున అడిగి పొందుకున్నాం తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి. Praise the lord. ఈ దినమంతా దేవుని మహాకృప మనందరికీ తోడే ఉండునుగాక. మిమ్మల్ని మీ కుటుంబాలను యేసయ్య సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the lord అండి. అందరి వందనాలు.